Welcome to Hit TV. So ఇవాళ మనము ways to use credit card దీని గురించి మాట్లాడదాము. చాలామందికి credit card గురించి పూర్తిగా నాలెడ్జ్ లేదనమాట. ఒకసారి credit card తీసుకున్న తర్వాత కూడా దాన్ని ఓన్లీ డెబిట్ కార్డ్ వాడినట్టు మనము ఏదైనా షాపింగ్ మాల్లో షాపింగ్ చేసినప్పుడు లేదా ఏదైనా షాప్లో మషీన్లో వాడడానికి తప్ప వేరే యూజ్ ఏమీ లేదు అనుకుంటారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. క్రెడిట్ కార్డ్ని మనము 3-4 రకాలుగా వాడవచ్చు అనమాట. అది ఎలా అంటే, ఇప్పుడు క్రెడిట్ కార్డ్ని మనము ఫస్ట్ వచ్చేసి మన credit card నుంచి మన బ్యాంక్కి డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి చాలా విధానాలు ఉన్నాయి, చాలా వేస్ ఉన్నాయి అనమాట. సో దాంట్లో ఫస్ట్ అండ్ ఈజీ ఆప్షన్ మనకు వచ్చేసి డైరెక్ట్లీ మన బ్యాంక్ నుంచి మనం చేసుకోవచ్చు. దానికోసం మీరు మీ కస్టమర్ కేర్కి కాల్ చేసి వాళ్ళకి ఈ ఫీచర్ ఎనేబుల్ చేయమని చెప్తే వాళ్ళు చేసేస్తారు. అండ్ మీకు ఇమీడియట్గా ఆ ఫీచర్ ఎనేబుల్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్లో ట్రాన్సాక్షన్ అనేది అయిపోతుంది. కానీ దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మీకు అప్ టు 3-4% ఛార్జెస్ అనేది పే చేయాల్సి వస్తుంది, మీ అమౌంట్ ఎంతైతే మీరు ట్రాన్సాక్షన్ చేస్తారో దాని మీద అనమాట. సో అంత 3-4% వద్దు అనుకుంటే మనము వేరే విధానాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు బ్యాంక్ నుంచి ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకి డీటెయిల్స్ అనమాట. ఎవరైనా ఎస్బీఐ నుంచి చేయాలనుకుంటున్నారు అనుకుంటే వాళ్ళు ట్రాన్సాక్షన్ అమౌంట్ మీద 2% ఆర్ 199 అంటే ఏంటి అంటే మీరు చేసిన ట్రాన్సాక్షన్కి 2% తగ్గట్టు డబ్బులైనా ఉండాలి, లేదా 199 ఏదైతే ఎక్కువ ఉంటుందో ఆ అమౌంట్ అనేది డిడక్ట్ చేస్తారనమాట. ఒకవేళ మీరు 2% చేసింది 199 కంటే తక్కువ ఉందనుకోండి అమౌంట్లో, అప్పుడు 199 కట్ చేస్తారు. అదే ఒకవేళ 199 కంటే ఎక్కువ ఉంటే మరి ఆ 2% క్యాలిక్యులేట్ చేసి కట్ చేస్తారనమాట. ఏ అమౌంట్ ఎక్కువ ఉంటే ఆ అమౌంట్ని కట్ చేస్తారు ఇక్కడ ఎస్బీఐలో. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్లో చూసుకుంటే 1.5% or 250 rupees. So whichever is higher. ఇక్కడ కూడా మీకు 1.5% ట్రాన్సాక్షన్ అమౌంట్ లేకపోతే 250 rupees based on your transaction amount and process అనమాట. దాని తర్వాత హెచ్డిఎఫ్సిలో చూసుకుంటే 1.1% అంటే 1.10% మనకు ఇక్కడ ట్రాన్సాక్షన్ ఫీజు అనేది మనం కట్టాల్సి వస్తుంది మన credit card మీద చేసిన ట్రాన్సాక్షన్కి. ఐసిఐసిఐ బ్యాంక్లో చూసుకుంటే 1.25% అనేది మనం ఇక్కడ కట్టాలి. ఇప్పుడు బ్యాంక్ కాకుండా వేరే విధానాలు ఏమైనా ఉన్నాయా అంటే మనకి ఇక్కడ కొన్ని యాప్స్ ఉన్నాయన్నమాట. ఆ యాప్స్ నుంచి కూడా మనం ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు పేజ్ యాప్ అని ఒక యాప్ ఉంది. ఇక్కడ మనం 2.65% అనేది పే చేయాల్సి వస్తుంది ఇంక్లూడింగ్ ట్యాక్సెస్. దీని తర్వాత మోబిక్విక్లో మనం 3% పే చేయాలి. అండ్ అలాగే మనకు బజాజ్ పే వాలెట్ అని కూడా ఒక యాప్ ఉంది. దాంట్లో కూడా మీరు credit card నుంచి బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అందులో మీరు 2% పే చేయాలి ఇక్కడ. దాని తర్వాత ధనీ పే అని ఒక యాప్ ఉంది. ఆ ధనీ పే యాప్లో కూడా మీరు అప్ టు 2% అనేది ట్రాన్సాక్షన్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకు స్నాప్ పే ఉంది, 0.99% 3.5% ప్లస్ GST. ఇది బేస్డ్ ఆన్ మీ టెన్యూర్, మీరు ఎంత తీసుకుంటారు దానికి బట్టి మారుస్తూ ఉంటుంది. మరి మీరు ఎంత అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ చేస్తారో దాన్ని కూడా బట్టి ఇది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో 1% నుంచి 3.5% వరకు ఇక్కడ మనం అనుకోవచ్చు అనమాట. ఈ యాప్స్ కాకుండా కొన్ని వేరే విధానాలు కూడా ఉన్నాయి. అది ఎట్లా అంటే ఇప్పుడు క్రెడ్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్లో నుంచి ఎలా అంటే మీరు ఒకవేళ ఏదైనా రెంటెడ్ ఇంట్లో ఉంటున్నప్పుడు మీ ల్యాండ్ లార్డ్కి ఎవ్రీ మంత్ మీరు రెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీరు దాంట్లో వెళ్ళేసి పే రెంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అది డైరెక్ట్గా మీ క్రెడిట్ కార్డ్ నుంచి మీరు ల్యాండ్ లార్డ్ బ్యాంక్ అకౌంట్కి, అంటే మీ ఓనర్, ఇంటి ఓనర్ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటి రెంట్ వచ్చేసి 7,500 ఉంటే పే రెంట్ అని చెప్పేసి ఓనర్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ దాంట్లో ఇచ్చేసి IFSC code type చేసిన తర్వాత 7,500 రూపీస్ మీరు ఇన్స్టెంట్గా పే చేసేయచ్చు. మరి దానికి మీరు స్టేట్మెంట్ డేట్ ఎప్పుడు ఉంటుంది, దాని తర్వాత మీరు క్రెడిట్ కార్డ్కి తిరిగి కట్టేయచ్చు. ఏదైనా నెల మీకు చాలా బాగా చేయి టైట్ ఉందనుకోండి, అలాంటప్పుడు మీరు ఈ ఫీచర్ని వాడుకోవచ్చు అనమాట. ప్రతి నెల వాడాల్సిన అవసరం లేదు. అవసరం పడినప్పుడు ఇలా రెంట్ కోసం ఒక ఆప్షన్ ఉంటుంది. అంతేకాకుండా మీకు మెయింటెనెన్స్ ఉండొచ్చు అపార్ట్మెంట్లో ఉంటే, అప్పుడు మెయింటెనెన్స్ కోసం మీరు వాడవచ్చు. లేదా మీ పిల్లల స్కూల్ ఫీజు కోసం అక్కడ స్కూల్ వాళ్ళ ఒక కరెంట్ అకౌంట్ డీటెయిల్స్ ఎంటర్ చేసి స్కూల్కి కూడా డైరెక్ట్గా స్కూల్ ఫీజు మీరు ట్రాన్స్ఫర్ చేయవచ్చు. అలానే చాలా దాంట్లో ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో అది ఒక చాలా మంచి ఆప్షన్ ఇక్కడ మనకు క్రెడ్ అనేది. క్రెడ్లో మీరు డైరెక్ట్గా మీ క్రెడిట్ కార్డ్ని యాడ్ చేసుకొని ఎదురు వారి బెనిఫిషరీ ఎవరైతే అకౌంట్కి మీరు పంపించాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ యాడ్ చేసి డైరెక్ట్గా వాళ్ళకి మీరు ట్రాన్స్ఫర్ చేసేయచ్చు డబ్బులు అనేది. దాని తర్వాత డిజిటల్ రూపీ అని ఇప్పుడు CBDC ఒక కొత్త గవర్నమెంట్ బాగా ప్రమోట్ చేస్తుంది. ప్రతి బ్యాంక్కి కూడా ఈ CBDC application అనేది ఉందన్నమాట. సో ఇప్పుడు ఆ CBDC యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్లో మీరు డైరెక్ట్గా యాడ్ మనీ అని చెప్పేసి, ఒకవేళ మీ దగ్గర రూపే క్రెడిట్ కార్డు ఉందనుకోండి, అప్పుడు డైరెక్ట్గా మీరు గూగుల్ పేలోనే మీ క్రెడిట్ కార్డ్ని యాడ్ చేసుకొని ప్రతి షాప్లో 10 రూపీస్ అని కానివ్వండి, 20 రూపీస్ అని కానివ్వండి, 500 కానివ్వండి, 1000 రూపాయలు కానివ్వండి, ఆ క్రెడిట్ కార్డ్తో మీరు స్పెండ్ చేయొచ్చు అనమాట. మంత్లీ మీకు ఎంత అయితే దాంట్లో టోటల్ అమౌంట్ అవుతుందో అది స్టేట్మెంట్ జనరేట్ అయిన తర్వాత మీరు కట్టాల్సినప్పుడు ఆ అమౌంట్ని మీరు తిరిగి కట్టేయచ్చు. సో ఆ రూపే కార్డుతోని మీరు CBDC యాప్లో కూడా యాడ్ మనీ అని చెప్పేసి, CBDC అంటే ఏంటంటే డిజిటల్ రూపీ అనమాట. సో యాడ్ మనీ అని మీరు అక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని అందులో డైరెక్ట్గా మీరు ఏంటంటే UPI select చేసుకోవాలి. UPI select చేసుకున్న తర్వాత దాంట్లో మీరు యాడ్ మనీ చెప్పి UPI select చేసుకున్న తర్వాత ఈ రూపే క్రెడిట్ కార్డుతో మీరు గూగుల్ పేలో ఏదైతే యాడ్ చేసి ఉన్నారో ఆ రూపే క్రెడిట్ కార్డుతో మీరు డైరెక్ట్గా దాంట్లో అమౌంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చాలా విధానాలు ఉన్నాయన్నమాట. చాలా వివిధ రకాల వేస్ ఉన్నాయి మనం క్రెడిట్ కార్డు నుంచి డబ్బులు అనేది మన అకౌంట్ వేరే వాళ్ళ అకౌంట్కి కానివ్వండి లేదా మన అకౌంట్కి కానివ్వండి తీయడానికి. క్రెడిట్ కార్డ్ నుంచి మీరు కొన్ని ATMsలో కూడా ట్రాన్సాక్షన్ చేసి క్యాష్ తీయొచ్చు. కానీ అది మోస్ట్లీ ఎలా ఉంటుంది అంటే మీ టోటల్ ఎంత అయితే లిమిట్ ఉంటుందో దానికి 10% ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 80,000 క్రెడిట్ కార్డ్ లిమిట్ ఉందనుకోండి, మీరు ATM నుంచి ఓన్లీ 8% అంటే 10% అంటే 8,000 రూపీస్ విత్డ్రా చేయవచ్చు క్యాష్ రూపంలో. దానికి కూడా మీకు కొన్ని ఛార్జెస్ ఉంటాయన్నమాట. సో ఇలా చాలా రకాలుగా క్రెడిట్ కార్డ్ని మీరు వాడొచ్చు అనమాట. కానీ వాడేటప్పుడు జాగ్రత్తగా ప్రాపర్ ప్లానింగ్తో వాడాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మరి మీ దగ్గర తిరిగి కట్టేటప్పుడు లేదనుకోండి, మరి అది హైలీ మీ సిబిల్ స్కోర్ని ఎఫెక్ట్ చేస్తుంది, మీ క్రెడిట్ స్కోర్ని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకని చెప్పేసి దీన్ని వాడేటప్పుడు బాగా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మన హిట్ టీవీని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.